హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం అందరం క్షేమంగా ఉండడానికి ప్రభు కృప చూపించారు కదా ప్రియులారా. మరి గతించిన దినాలన్నీ కూడా మనల్ని కాచి కాపాడిన దేవుడు మనల్ని ఒక్కొక్క దినము ఒక్కొక్క దినము మనకి ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ నూతన మాసంలోనికి ప్రవేశపెట్టిన దేవాతి దేవునికి ఎంతైనా మనం వందనస్తులమై ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. అనేక మందికి మేలుకరంగా మరి ఇతరులు కూడా షేర్ చేసి దీవించబడదాము. ఎస్తేరు గ్రంథంలో 5వ అధ్యాయం 3వ వచనం ఈ రీతిగా ఉంది. నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహించబడును. Esther 5:3. What is your request? It will be given you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాట మనకి ఏమనిపిస్తుందంటే, నీ కోరిక ఏమిటో చెప్పు, నీకు అది నేను ఇస్తాను అని ప్రభువే చెప్తున్నట్టుగా అనిపిస్తుంది కదా. నిజమే, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న ఏ మాట అయినప్పటికీ ప్రభు మనతో మాట్లాడుతున్న మాట అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సందర్భాన్ని కనుక ఆలోచన చేస్తే, రాణి అయిన ఎస్తేరు మరి రాజైన అర్తహషస్త దగ్గరికి విందుకు రమ్మని ఆహ్వానించడానికి, తన యొద్దకు విందుకు రమ్మని ఆహ్వానించడానికి వెళ్ళిన సందర్భంలో రాజు ఆమె పట్ల దయ చూపించి, రాణి అయిన ఎస్తేరు, నీ కోరిక ఏమిటి, అది నీకు అనుగ్రహించబడుతుందని చెప్పిన మాట అండి ఇది. ప్రియులారా, మనం కనుక చూస్తూ ఉంటే ఈ మాటలు ఎందుకు మనం చెప్పుకోవాలి అని అనుకుంటే, మరి రాణి అయిన ఎస్తేరు యొక్క హృదయం ఎంతో భారంగా ఉంది, బాధతో ఉంది. ఎందుకు అంటే తన జాతి అయిన యూదా జాతి అంతా కూడా మరి నశించిపోవటానికి, లేకపోతే వారందరినీ నాశనం చేయటానికి హామాను అనేవాడు మంత్రి మరి పన్నాగాలు పన్నుతూ ఉన్నాడన్న సంగతి తన చిన్నాన్నైన మొర్దెకై ద్వారా విని, మరి వారందరి రక్షణార్థము మరి యూదాజాతి అంతా కూడా మరి దేవుని యొక్క సన్నిధిలో 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. అందులో భాగంగానే మరి రాణి అయిన ఎస్తేరు కూడా ఆ కఠినమైన ఉపవాస దీక్షను చేస్తుంది. ఎందుకంటే రాజు దగ్గరికి వెళ్ళి తన జాతిని రక్షించమని, శత్రువుని నాశనం చేయమని అడగాలని తన యొక్క కోరికండి. అందుకే మరి వెళ్ళాలనుకుంది, కానీ తన సమయం రాలేదు. కానీ ఆ అననుకూల సమయం అయినప్పటికీ కూడా మరి తన జాతి రక్షణ కోసము ఒక అడుగు ముందుకు వేయటానికి తాను సిద్ధపడింది. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అనుకూలంగా ఎవరు మార్చగలరు అని ఆలోచన చేసింది. దీని అంతటికీ సాధ్యమైంది ఒకటే, ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమవుతుందని చెప్పి ఉపవాస ప్రార్థనను వారు ప్రతిష్ఠించినట్లుగా మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, అది ఉపవాస దినాలను ప్రతిష్ఠించి ప్రభు యొక్క సన్నిధానానికి మనం వచ్చినప్పుడు ఎన్నెన్ని అద్భుతాలు చూస్తామో మన అందరి జీవితాల్లో ఎరుగుదాం కదా. అలాగనే ఎస్తేరు 3 దినాలు ఉపవాస ప్రార్థన చేసి రాజు యొద్దకు వెళ్ళి ఆయనను విందుకు ఆహ్వానించడానికి సిద్ధపడినప్పుడు ప్రియులారా, దేవుడు అద్భుత కార్యం చేశాడు. తన యొక్క దండాన్ని ఎస్తేరు వైపు చూపించాడు. అంటే ఎస్తేరు పట్ల ఆయనకు దయ కలిగింది. మరి ఆమె వచ్చి ఆయనతో మాట్లాడటానికి మరి అవకాశాన్ని ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తున్నాం. నిజమే, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేవాడు మన ప్రభువు అండి. ఆయన సన్నిధానానికి వచ్చి మనలో ఉన్న ప్రతి విధమైన సమస్యను ఆయన పాదాల చెంత పెట్టి మనం ముందుకు వెళితే ప్రియులరా, అద్భుతమైన కార్యాన్ని ప్రభు జరిగిస్తారండి. మనం ఆధారపడవలసిందంటూ ఎవరి మీద అంటే మన ప్రభు మీదేనండి. యేసయ్య మీదనే మనం ఆధారపడాలి. మనం ప్రభు సన్నిధిలోనే మనం మోకాళ్ళు ఊని ప్రార్థన చేయాలి. మామూలు ప్రార్థన సరిపోలేనప్పుడు ప్రియులరా, ఉపవాస ప్రార్థనలోనికి వెళ్ళాలి. కఠినమైన నిర్ణయాలు మనం తీసుకోవాల్సిన పరిస్థితుల్లో మనం మోకాళ్ళు వేయాలి. మనల్ని మనము తగ్గించుకోవాలి ప్రభు సన్నిధిలో. ఉపవాసంతో ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు తప్పక ఆ ప్రార్థనను ప్రభు ఆలకిస్తాడండి. రాజైన అర్తహషస్త మరి ఆ యొక్క దండాన్ని మరి రాణి వైపు చూపించాడు. రాణి పట్ల దయ కలిగింది. రాణి అయిన ఎస్తేరు, నీ కోరిక ఏమిటి, నువ్వు చెప్పు, అది నీకు అనుగ్రహించబడుతుందని చెప్పి అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలలో కూడా ప్రభు యొక్క అనుగ్రహం మనకి కలిగితేనండి మన కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాడు. మనం అడిగిన దానిని మరి అది ఆ సమయంలో, అనుకూల సమయంలో ప్రభు దానిని మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ఎందుకు అంటే దేవుడు ఎలాంటి వారి హృదయాలైనా కూడా త్రిప్పివేయగల సమర్థుడండి. మనకి మనస్సు అనుగ్రహించిన దేవుడు దానిని ఎటు కావలిస్తే అటు త్రిప్పగల సామర్థ్యం కలిగిన వాడు అండి. దేవునికి స్తోత్రం. అందుకే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, రాజు హృదయం యెహోవా చేతిలో ఉంది, ఆయనకి ఇష్టం వచ్చినట్లు నీటి కాలువల్లాగా దాన్ని త్రిప్పుతాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోక రాజులు ఏ పాటి వారండి ప్రియులారా? రాజాది రాజైన ప్రభు మనకి ఉన్నాడు. మన సమస్య అంతటిని పట్టుకెళ్ళి ఆ ప్రభు దగ్గర పెడితే, ఆ రాజాది రాజు దగ్గర పెడితే ప్రియులారా, రాజుల్ని, అధికారులను ఎవరినైనా సరే ఆయన మార్చివేయగల సమర్థుడండి. హృదయాలు త్రిప్పివేయగల సమర్థుడు. వారికి మన పట్ల దయ పుట్టించేవాడు మన ప్రభు మాత్రమేనండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నీవు ఏ కష్టంలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నావు, ఒకవేళ అధికారుల నుంచి నీకు జరగవలసిన పనులు జరగట్లేదా, లేకపోతే నీకు రావాల్సిన కొన్ని మరి సొమ్ము కానీ, లేకపోతే మరి ఇంకేదైనా మరి భూములు కానీ, ఇలాంటివి ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి కదా. లోక సంబంధమైన సమస్యలు, వీటన్నింటిల్లో సతమతమైపోతూ మనశ్శాంతి లేకుండా ఉంటే గనక, హృదయం భారంతో ఉంటే గనక ప్రభు నీ నాతోనే మాట్లాడుతున్నాడు. నీ ప్రతి సమస్యను ప్రభు పాదాల చెంత పెడితే ప్రియులారా, అద్భుతమైన కార్యం చేయటానికి, మన కోరికను సిద్ధింప చేయటానికి, మనకి మేలు చేయటానికి, మనం అడిగిన దాన్ని అనుగ్రహించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియచేస్తున్నాను. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలం చేస్తానని భక్తుడు తెలియచేసిన రీతిగా ప్రియ దేవుని బిడ్డలారి, వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రభు సన్నిధిలో మనం అడిగినప్పుడు తప్పక మన కోరిక నెరవేర్చబడుతుంది, అది మనకు అనుగ్రహించబడునని చెప్పి ప్రభు ఈ రోజున వాగ్దానం చేస్తున్నాడు. నువ్వేమి దిగులు చెంతకు ప్రియ సహోదరుడా సహోదరి, ప్రభు పాదాల చెంతకురా, ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ మనస్సు నిష్కల్మషముగా ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు అద్భుతమైన కార్యం చూస్తావు. ఎస్తేరండి ఏ విధమైన ప్రయోజనాన్ని ఆశించలేదు. తనకు తానుగా తన జాతి అంతటి రక్షణ కొరకు ప్రయాసపడింది, పోరాడింది. దేవుడు అద్భుత కార్యం చేశాడు, మనకి ఆ గ్రంథంలో తెలుసు. కాబట్టి ప్రియులారా, మన పక్షంగా ప్రభు ఉంటాడండి, మన కోరికను సిద్ధింపచేస్తాడు, మనకు ఆ దానిని అనుగ్రహిస్తాడని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రతి అవసరతను తన సర్వసమృద్ధిలోంచి తీర్చి నిన్ను ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 103వ కీర్తన 5వ వచనము, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని మీరు స్వీకరించి నూతన సంవత్సరంలో మరిన్ని మేలులతో ప్రభు సన్నిధిలో ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, నువ్వు మారని దేవుడవు నాయన తండ్రి, మార్పు లేని వాడవు. నీ కృపతో మమ్మల్ని నింపే దేవుడు, మా కోరికలు సిద్ధింపచేసే దేవుడవు తండ్రి, మాకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నావు ప్రభా. ఎస్తేరు పట్ల కార్యం చేసిన దేవుడు నువ్వు మా పట్ల కూడా కార్యం చేస్తున్నావు తండ్రి నాయన. నీ పాదాల చెంతకు వచ్చి మేము మొరపెట్టుకుంటున్నాం. మా ప్రతి మొరను అంగీకరించే దేవుడుగా నీవు ఉన్నావు ప్రభా. నాయన తండ్రి నాయన, రాజుల హృదయాన్ని త్రిప్పివేయగల దేవుడు ప్రభా. రాజు హృదయం నీ చేతిలో ఉంది ప్రభా. అవును తండ్రి, మా పక్షంగా వ్యాజ్యమాడి మమ్మల్ని ముందుకు నడిపించమని ఆయన దిక్కులేకనైనా తండ్రి అలలాడుచున్న బిడ్డలందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని వేడుకుంటున్నాను. మహిమగల కార్యం జరిగించమని వేడుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన.
ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకుల ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా. నాయన తండ్రి, ఇంకా నాయన ప్రభా ఎవరైనా తండ్రి నాయన తండ్రి బలహీనతలో హాస్పిటలైజ్డ్ అయి ఉంటే విడిపించండి దేవా. నాయన ప్రభు, లోక పరిస్థితులు ఎంతో గమ్యగోచరంగా ఉన్నాయి, నీ కార్యాలు జరిగించండి ప్రభా. భారతదేశంలో నాయన, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నాయన తండ్రి జరగబోతున్న ప్రభా ఆ విపత్కరమైన పరిస్థితులు, దానికి వ్యతిరేకంగా ప్రభా మీరు కార్యం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. దుష్ట ఆత్మలను నాయన నశింపచేయమని వేడుకుంటున్నాను తండ్రి. వారిలో గొప్ప మార్పు తీసుకురమని వేడుకుంటున్నాను. క్రైస్తవ్యానికి ప్రభా ఆయన ఆటంకాలుగా నాయన ఉంటున్న ప్రతి ఒక్కరి హృదయాలలో గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని, నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి, ప్రతి మోకాల్ని నామంలో వంగడానికి, ప్రతి నాలుక నిన్ను స్తుతించడానికి కార్యం చేసి మహిమ పొందుకోమని ప్రభా నీకు స్తోత్రాలు నాయన. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను, చక్కటి విద్యను అనుగ్రహించండి ప్రభా. పరీక్షలకు సిద్ధమవుతున్నారు, నీ కార్యం జరిగించండి. యేసు రక్తం చేత బిడ్డలను ఏ విధమైన టెన్షన్స్ లేకుండా ప్రభా నాయన బిడ్డలు చక్కగా ప్రభా పరీక్షలు రాయడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని మా బిడ్డలందరినీ ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రత్యేకించి నాయన తండ్రి ఆయన ఈ దినం ప్రభా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.